అది అయిపో మైక్ కట్టేస్తారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కుమారం సిద్ధిహస్తం సిద్ధివాహం షడాననం దారుణం భవరోగం భవే కుక్కుటధ్వజం. శ్రీ వల్లీదేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యస్వామి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్, సింగరాయపాలెం చేవూరుపాలెం సెంటర్, ముదినేపల్లి మండలం, ప్రస్తుత ఏలూరు జిల్లా. ఇక్కడ దేవస్థానంలో కోట శివశంకర శర్మ మా పేరు. ఇక్కడ కృష్ణ యజుర్వేద పారాయణ వేద పండితులుగా ఉన్నాము. ఈ దేవస్థానంలో వార్షిక విశేషమైనటువంటి ఉత్సవాలు, ఉగాదికి చైత్రమాసంలో పంచాంగ శ్రవణం, అట్లాగే శ్రీరామనవమి రోజు ప్రసాద వితరణ, ప్రతి మాసంలో కూడా వచ్చు కృత్తికా నక్షత్రం రోజు మాస కళ్యాణం, కృత్తికా నక్షత్ర సుబ్రహ్మణ్యేశ్వర మాస కళ్యాణం జరుగుతుంది. అట్లాగే ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం కూడా దాన్ని ఆడి కృత్తిక అంటారు. ఆ సమయంలో కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి దేవస్థానంలో. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రానికి ముందరగా 3 రోజులు దీక్షగా పవిత్రోత్సవాలు చేస్తుంటాం. ఆ తర్వాత అదే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆఖరి శుక్రవారం రోజు సామూహిక వరలక్ష్మీ పూజ, మహిళామణులు సువాసినందరిని కలుపుకొని విశేషంగా ఈ శ్రావణ వరలక్ష్మీ పూజ అని చెప్పి దేవస్థానంలో సామూహికంగా చేస్తుంటాం. కార్తీక మాసంలో వచ్చేసరికి నాగులు చవితి, ఇది చాలా విశేషంగా దాన్ని చిన్న షష్ఠి అని చెప్పి అంటూ ఉంటాం ఇక్కడ. ఆ రోజు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారందరూ వచ్చి స్వామివారి పుట్టలో పాలు పోసుకోవడం, స్వామివారి దర్శనం చేసుకోవడం చేస్తూ ఉంటారు. అట్లాగే మార్గశిర మాసంలో ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు మార్గశిర శుద్ధ పంచమి నుండి మొదలై బహుళ విధి వరకు జరుగుతూ ఉంటాయి. పంచమి రోజు సాయంత్రం ధ్వజ ఆరోహణ చేసిన తర్వాత గరుడముద్ద ప్రసాదం చెప్పి దానికి చాలామంది వస్తారు. సంతానార్థులు ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరూ వచ్చి ఆ గరుడముద్ద ప్రసాదం స్వీకరించడం, రాత్రి ఇక్కడ నిద్ర చేయడం, మరుసటి ఉదయాన్నే ప్రాణాచారం అనేది చేసుకోవడం, స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత వెళ్ళడం చేస్తుంటారు. ఇట్లా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ సంవత్సరం తిరగకుండా ఆ స్వామివారి అనుగ్రహంతో వారికి సత్సంతానం కలగడం జరుగుతూ ఉంటుంది. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో షష్ఠి రోజు సాయంత్రం కళ్యాణం, ఆ తర్వాత అష్టమి రోజు రథోత్సవం, నవమి రోజు వచ్చేసరికి తెప్పోత్సవం, దశమి రోజు ఏకాదశి రోజు వచ్చేసరికి లక్ష పత్రి పూజ, అష్టోత్తర శత కలశార్చన, అందులో వచ్చి కృత్తికా నక్షత్రం రోజు వచ్చేసరికి సుబ్రహ్మణ్య హవనం అని చెప్పేసి విశేషంగా ఎవరైతే ఈ మొదటి రోజు ఎవరైతే ప్రసాదాన్ని రాకుండా ఉంటారో, అవకాశం కుదరకుండా ఉంటారో వాళ్ళందరికీ ఈ సుబ్రహ్మణ్య హవన కార్యక్రమంలో పాల్గొనేట్టుగా చేసి వాళ్ళందరూ కూడా ఆ యొక్క ప్రసాదాన్ని అందజేయటం సుబ్రహ్మణ్య హవన కార్యక్రమంలో. చతుర్దశి రోజు వేదస్వస్తి, పౌర్ణమి రోజు వచ్చేసరికి స్వామివారికి పూర్ణాహుతి జరుగుతుంది విశేషంగా. అట్లాగే ఏకాహం జరుగుతుంది 12వ రోజు విశేషంగా. 13వ రోజు మహా అన్న సంతర్పణ జరుగుతుంది. దాదాపు 50-70 వేల మంది చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి గ్రామాల నుంచి మహా అన్న సంతర్పణ ప్రసాదం స్వీకరించి పెడతారు స్వామివారి యొక్క. ప్రతి సంవత్సరం ఈ విధంగా విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆశుశ్శానో వృషభో న జిగ్నో ఘనాఘనః క్షోభణశ్చర్షణీనాం సంక్రందనో నిమిష ఏకవైరస్యతకుంసేనా జజిత్సాకంద్రः సంక్రందనేన నిమిషేణ జిష్ణాయుత్కారేణ దుష్ట్యవనేన దుష్టునా యతింద్రేణ జగత తత్సహధ్వంగిధో నరిషహస్తేన ఉష్ణా సైషహస్తైస్తనిషిభిర్వదే రక్తస్రష్టా సగిధేంద్రోగణేన సంగచ్చతిత్సోమపాబాహుసద్యోర్ధన్వా ప్రతిహితాభిరస్తా బృహస్పతే వరదీయా రథేన రక్షోహామిత్రాగుమపబాధమానः ప్రభంజన్ సేనాः ప్రగుణోగుధా జగన్నస్మాకమేధ్యపితారథానాం ఊర్ధ్వభజం గోపితం వజ్రబాహుం జగంతమధ్యప్రమణంతమోజసా నపుంసజాతాను వీరయతంద్రకుంసఖాజో నసుంరభధ్వం పరవిజ్ఞాగస్థవిరసహస్వానవాజీ సహమాన ఉగ్రహ అభవీరోభిసత్వాజోహుదా చైత్రపింజరథమాతిష్ఠ గోపితు అభిగోత్రాణి సహసాగాహ మానోదాయో వీరస్య తమంజురింద్రः నిశ్చవనః ప్రతనాషాఢయుధ్యోऽస్మాకం సేనాపతిప్రదుత్సు ఇంద్ర ఆసాన్నేతా బృహస్పతిదక్షిణా విఘ్నః ప్రయేతు సోమః దేవసేనానామభివందితీనాం జగంతీనాం మృతో గన్మగ్రే ఇంద్రస్య విష్ణో వరుణస్య రాజ్ఞాదిత్యానాం మృతాం వృద్ధ ఉగ్రం మహామనసాం భవనత్యవానాం ఘోషో దేవానాం జగతామతస్థాత్ అస్మాకమింద్రస్మృతేషు గతే అస్మాకం వీరాత్రేభం తస్మాను దేవావతాహవేషు ఉద్ధర్షయమఖం నాగుధాన్యత్సత్వనాం మామకానాం మహాగుంసి వృత్రహన్వాజినాం విధానాం జగతామేతు ఘోషः జగతాం సन्तు బాహవः ఇంద్రో వశర్మ గచ్చత్నాభిష్టావధాసతా ప్రతిష్టాపరాపసర్గే బ్రహ్మసంహిత ఇచ్ఛామిత్రాంగమీశాంగోచ్ఛిషः బ్రహ్మాణిదేవం స్థాతజాం సోమస్తారాజాముదేనాభివిస్తాం పురోర్వరిజో వరివస్తే సుతాం చ దేవాः యత్ర బాణాः సంపతంతి కుమారా విచితా ఇవ ఇంద్రో నస్తత్ర విస్వాహా శర్మ గచ్చతు. అట్లాగే ఈ దేవస్థానంలో ప్రస్తుతం కార్యనిర్వాహి గారు ఉన్నటువంటి గంగాశ్రీదేవి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు, మాస కళ్యాణాలు, మాస ఉత్సవాలు, అట్లాగే ధర్మ ప్రచారం అని చెప్పే కార్యక్రమంలో నెలకి ఒక గ్రామంలో స్వామివారి యొక్క కళ్యాణం కానీ ఆ ధర్మ ప్రచార కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నారు. విశేషమైన భక్తుల యొక్క సౌకర్యార్థం వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడము, భక్త సౌకర్యార్థము, అట్లాగే నిత్యాన్నదాన పథకం కూడా స్వామివారికి ఉంది. ఆ పథకంలో ఎవరైతే వారు కోరుకున్న రోజు ఫలానా పెద్దల పేరు కావచ్చు, పుట్టినరోజు, పెళ్లి, వివాహం రోజు 100 మంది, 10 మంది, 20 మంది, 25 మంది, 1000 ఈ విధంగా ఎవరైతే అనుకుంటారో దాని తగ్గట్టుగా దాని ధనం రుసుము చెల్లించుకొని ఆ రోజు వాళ్ళకి అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. ఎవరైతే సంతానంగా కలిగి ఆ తర్వాత వస్తారో వాళ్ళు స్వామివారు ముక్కు భుజాల్లో వేయటము, కొంతమంది బెల్లం తూకమని, కొంతమంది ఏమో పడి బెల్లం తూకమని, ఇట్లా చిల్లర డబ్బులు తూకమని ఇట్లా వేసుకొని, కొంతమంది నామం స్వామివారి యొక్క పేరు పెట్టుకుంటామని వాళ్ళ పేరు పెట్టుకోవటము, అరటికలు సమర్పించుకుంటా అరటికలు సమర్పించుకోవటం, ఇట్లా పరువులు సేవ చేసుకుంటూ ఉంటారు. అట్లాగే ఇంకా శాంతి సేవ అనేది రాహుకేతు పూజ అని చెప్పి ఉన్నది. ఎవరైతే జాతక ప్రకారంగా రాహుకేతు గ్రహాలు అనుకూలంగా లేవుంటారో అందుకు ఇక్కడ నాగబంధ ప్రతిష్ఠ చేస్తుంటారు. వారి యొక్క కోరుకున్న రోజు, వాళ్ళ యొక్క తారాపరం రోజు చూసుకొని ఇక్కడ రాహుకేతు ప్రతిష్ఠ విగ్రహ కార్యక్రమం చేస్తుంటారు కూడా. ఆ కార్యక్రమం కూడా భక్తులందరూ కూడా ఈ ఆర్జీ సేవలని ముందుగానే తెలుసుకొని ఆన్లైన్లో కావచ్చు, విడిగా కూడా దేవస్థానం యొక్క విషయాలు తెలుసుకోవచ్చు. ఆన్లైన్లో స్వామివారి యొక్క సేవలకి రసీదు కూడా పొందొచ్చు.
స్వామివారి యొక్క కృపకు ప్రాప్తులై అందరూ ఉంచుగాక అని తెలియజేస్తున్నాం. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.